రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారి ఎన్నికల హామీలో ఆరు గ్యారంటీలు అరవై పథకాల పేరుతోటి ప్రజలను వంచించి మోసపుచ్చి మరి ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ ప్రియతమ నేత తల్లోజు ఆచారి గారు రెండు సంవత్సరాలు వెయిట్ చేసిన అనంతరం ప్రజల కష్టసుఖాల్లో అలుపెరగని పోరాటం చేస్తూ మరి వారి సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే విధంగా అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించిన ఘనత ఆచారి గారిది. వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల పేరుతోటి ప్రజలను మోసం చేసిరనే విధంగా ప్రజ ప్రభు ప్రజల సమస్యలని ప్రభుత్వానికి తీసుకువెళ్లే ఉద్దేశంతో కల్వకుర్తి నియోజకవర్గంలోన ఎనిమిది మండలాలు, రెండు మున్సిపాలిటీలు, మా ఆరు మండలాలు, అన్ని మండలాల మండల కార్యాలయాల ముందు మరి ఎవరైతే పింఛన్లు రాలేదో, వృద్ధాప్య పింఛన్లు రాలేదో, ఎవరైతే మోసపోయి రోయి ప్రభుత్వం ఇచ్చిన హామీలతోటి వాళ్ళందరినీ మరి దృష్టికి తీసుకువెళ్ళి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో కల్వకుర్తిలో మరి ఆగస్టు ఆరు నాడు కార్యక్రమం ఏర్పాటు చేసినాం. మీరు ఇచ్చిన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి మేనిఫెస్టో ప్రణాళిక, కల్వకుర్తి అభివృద్ధి, కాంగ్రెస్ గ్యారంటీ, కాంగ్రెస్ పార్టీ హామీలు, మీరు ఇచ్చిన హామీలనే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే విధంగా మరి ఎంఆర్ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అతని రూపకంగా ఇవ్వాల్సిన అవసరం తీసుకొచ్చిన ఘనత మీ పార్టీ, మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. ఒకసారి మనం ఎన్నికల మేనిఫెస్టో చూస్తే మొదటగా మహాలక్ష్మి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తా అన్నావు, ఇంతవరకు వచ్చిందా? ఏ ఒక్క మహిళ కన్నా మీరు ఏ కుటుంబానికన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? ప్రతి రైతులకు, కౌలు రైతులకు కానీ, రైతులకు కానీ, వ్యవసాయ కూలీలకు కానీ పదిహేను వేలు పన్నెండు వేలు ఇస్తాన్నావు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చాలామందికి చేయలేదు. వరి పంటలకు ఐదు వందలు ఇస్తాన్నావు, ఇయ్యలేదు. మరి ఇందిరమ్మ ఇల్లు కొంతమంది మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అయినాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి మరి నెలకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అని చెప్పినవు, మరి వారికి కూడా ఇయ్యలేదు. విద్యార్థులకు ఐదు లక్షల విద్యార్థి భరోసా కార్డు ఇస్తాన్నావు, ఇయ్యలేదు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఉద్యమకారునికి రెండు వేల ఐదు వందల చదరపు గజాల ప్లాటుని మరి ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఇస్తా అన్నది మీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్న మాట మర్చిపోయారా? రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల ఉచిత విద్య ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇయ్యలేదు. వెనుకబడిన వర్గాల విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు రెండు సంవత్సరాలు అవుతుంది. మరి గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం కూడా మరి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో అనేక సార్లు విద్యార్థులు సచివాలయం ముట్టడించడం కూడా జరిగింది. మరి రెండు సంవత్సరాలు అవుతుంది, ఏ ఒక్క విద్యార్థి కూడా నువ్వు ఫీజు రియా రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులకు ఎలక్ట్రికల్ స్కూటీలు ఇస్తాను, ఇంతవరకు అవి కూడా ఇవ్వలేదు. ప్రభుత్వం ఇచ్చిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాన్న ప్రభుత్వం మీది కాదా అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రశ్నిస్తున్నాం. మరి ఎస్టీ ఎస్టీలకు ప్రణాళికలో మరి ఇరవై లక్షల వరకు ఆర్థిక సాయం, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు, అసైన్డ్ భూముల పునరుద్ధరీకరణ, ఉద్యోగుల నైపుణ్య శిక్షణ ఇస్తా అని చెప్పిన ప్రభుత్వం మీది కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అట్టడుగు బీసీ వర్గాల ప్రజల కోసం వివిధ బీసీ వర్గాలకు రిజర్వేషన్లు, నిధులు, సంక్షేమం, విద్యా, చేతి చేతి వృత్తుల వారికి కూడా సహాయం, విదేశీ విద్యకు నిధులు ఇస్తున్న ప్రభుత్వం మీది కాదా అని అంటున్నాం. ఈరోజు ఇది కల్వకుర్తి నియోజకవర్గంలో తల్లోజు ఆచారి గారు బీజేపీ పార్టీ కొట్టియలేదు. మీ స్వయాన కల్వకుర్తి నియోజకవర్గం సంబంధించిన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు లక్షలాదిగా కరపత్రాలు కొట్టించి ఇంటింటికి పంపించి మరి ప్రజలు మోసం చేసి ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో మీరు త్రుటిలో చావుకున్నపోయినట్టు మీరు గెలిచింది నిజం కాదా అని చెప్పి కల్వకుర్తి నియోజకవర్గ ప్రజల సాక్షిగా భారతీయ జనతా పక్షాన మేము అడుగుతున్నాం. ఇటు విషయం మీద ఆగస్టు ఆరు నాడు తల్లోజు ఆచారి గారి నాయకత్వంలో అనేక మంది వృద్ధులు తమ సొంత ఖర్చులతోటి మరి ఆటోలలో తీసుకొచ్చి మరి అంబేద్కర్ దండేసి దండం పెట్టి మరి ఇప్పుడైనా కొంచెం మేలుకొల్పు అని చెప్పి అంబేద్కర్ సాక్షి మొరపెట్టుకున్న విషయం వాస్తవం కాదా అని అడుగుతున్నాం. ఈరోజు వంద మంది లేరంటున్నావు కదా, ఒక్కసారి ఈ వీడియో చూడండి, వంద మంది లేరా అని ఇక్కడ ఉన్న స్థానిక నాయకులకు మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఒకసారి కళ్ళు తెరిచి చూడండి, ఈ వీడియో చూస్తే తెలుస్తుంది ఎంతమంది వచ్చారు అనేది. ఎర్రటి ఎండను సైతం చే లెక్క చేయకుండా అరవై డెబ్బై ఎనభై ఉన్న మహిళలు కూడా ఇందులో పాల్గొన్న విషయము వాస్తవం కాదా అని చెప్పి ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న స్థానిక నాయకుడు బృంగి ఆనంద్ కుమార్ గారు మరి మా ప్రియతమ నేత తల్లోజు ఆచారి గారి పైన ఆరోపణలు చేయడం జరిగింది. మేము ఈరోజు ఆనంద్ కుమార్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆరు సార్లు ఓడిపోయినా అని చెప్పినావు కదా, నువ్వెన్నిసార్లు ఓడిపోయినావు రాజకీయ నీ రాజకీయ చరిత్రలా? రాజకీయ చరిత్రలో నీ రాజకీయ చరిత్రలో తొమ్మిది సార్లు ఓటమి చెందినావు నువ్వు. ఆరు సార్లు నిలబడ్డ ఆచారి మొదటిగా మొదటిసారిగా నిలబడితే ఎనిమిది వేల ఐదు వందల ఓట్లు ప్రజలు ఓట్లేసి ఓట్లేసి మరి ప్రజాభిమానం చూడకున్నారు. రెండోసారి టీడీపీ అలయన్స్లో టికెట్ వస్తే యాభై రెండు వేలు వచ్చినాయి. తర్వాత ఎలక్షన్లో మరి బీజేపీ ఓన్లీ బీజేపీకి వెళ్ళి పోటీ చేస్తే ఇరవై తొమ్మిది వేలు వచ్చినాయి. తర్వాత బీజేపీకి వెళ్ళి చేస్తే నలభై రెండు వేలు వచ్చినాయి. తర్వాత బీజేపీకి వెళ్ళి పోటీ చేస్తే అరవై వేలు వచ్చినాయి. మొన్నటికి మొన్న డెబ్బై వేల ఓట్లు కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తమ అభిమానాన్ని చూయించి ఓటు ద్వారా చూపించడం జరిగింది. మరి నీ నీ రాజకీయ చరిత్ర ఏంది?
ఎక్కడ పచ్చగుంటే అక్కడ పందిరి కప్పే నువ్వు మా గురించి విమర్శలు చేస్తున్నావా? నీ రాజకీయ జీవిత చరిత్రలో ఎన్నిసార్లు పార్టీ మారినావు? మొదటగా నీ రాజకీయ రా రంగ ప్రవేశము భారతీయ జనతా పార్టీ రాజకీయ రంగ ప్రవేశం చేసినావు నువ్వు బీజేపీ ద్వారానే. తర్వాత జరిగిన ఎక్కడ ఎక్కడ ఎమ్మెల్యే గెలిస్తే అక్కడ పోయినావు, తర్వాత టీడీపీలో పోయినావు, కాంగ్రెస్లో పోయినావు, మళ్ళీ ఇండిపెండెంట్గా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఇండిపెండెంట్గా నిలబడితే ఆటో గుర్తు మీద కేవలం డబ్బుల అహంకారంతో వాళ్ళు నిన్ను కొని నీ నిన్ను ఆయన పంచానికి చేరింది నిజం కాదా? తర్వాత మళ్ళా టీఆర్ఎస్లో చేరినావు, మళ్ళీ తర్వాత మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో కాంగ్రెస్లో చేరినావు. ఏ ఎం అధికార పార్టీ ఎమ్మెల్యే ఎక్కడుంటే అక్కడ నువ్వు నీ పదవుల కోసము నీ పబ్బం గడుపుకోవడానికే పార్టీలు మారి నువ్వు మా ఆచార్య గారిని విమర్శించే స్థాయి అనేది. ఖబర్దార్ ఆనంద్ కుమార్, ఇంకోసారి బీజేపీ పార్టీ పైన కానీ మా ప్రియతమ నేత అనునిత్యం ప్రజల కోసం ఓటమి చెందిన గెలుపులో త్రుటిలో తప్పించుకున్న ఈ ప్రజల కోసం రెవెన్యూ డివిజన్ సాధన విషయంలో కానీ, కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలో సాధనలో కానీ, లాస్ట్ రైతులకు సంబంధించిన అనేక విద్యుత్తు ఇక్కడ ఇస్తలేరనే ఉద్దేశంతో ఆమరణ నిరాహార చేయడం జరిగింది. ట్రాన్స్ఫర్లు జడ్చర్లను ట్రాన్స్ఫర్ అయితే ఇక్కడ ఉన్న సబ్స్టేషను మరి కరెంటు రిపేర్ సెంటర్ను కూడా జడ్చర్లకు ట్రాన్స్ఫర్ అయితే దాన్ని కూడా ఇక్కడ చెప్పించడానికి కూడా ఉద్యమం చేయడం జరిగింది. ఇవన్నీ కల్వకుర్తి ప్రజలకు మొత్తం తెలుసు, నీకు తెలియకపోవచ్చు. నువ్వు రాజకీయ అజ్ఞానివి. నువ్వు కేవలం నీ రాజకీయ పదవుల కోసము పబ్బం గడుపుకోవడానికి ఎక్కడ అధికారం ఉంటే అక్కడ నయవంచ పాలన చేస్తుంది కల్వకుర్తి ప్రజల. నీ చరిత్ర మొత్తం కూడా కల్వకుర్తి ప్రజలకు తెలుసు. నీ పక్కన ఉన్న నీ కార్యకర్తలే ఈరోజు స్వయాన మాలాంటి నాయకులకు చెప్తున్నారు, ఈసారి బృంగి ఆనంద్ కుమార్ను కల్వకుర్తిలో మేము ఓడగొడుతున్నామని. గత కౌన్సిలర్గా నువ్వు ఓడిపోయినావు, అంతకుముందు సర్పంచ్ ఓడిపోయినావు, తొమ్మిది సార్లు ఆరు సార్లు నువ్వు కాటన్ మిల్ ఎన్నికలలో వందల ఓట్ల ఉన్న కాటన్ మిల్ ఎన్నికల్లో కార్మికులు నిన్ను గెలిపేలేదు. అదే మా ప్రియతమ నేత ఆచార్య గారిని పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది ఏకగ్రీవంగా కాటన్ మిల్ ఎన్నికల్లో గెలిపించడం జరుగుతుంది ఏకగ్రీవంగా. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు అనవసరమైన నిందారోపణలు చేస్తున్నావు. రాజకీయాలల్లా ప్రత్యారోపణలు సహజం. ఈరోజు నరేంద్ర మోదీ గారిని రేవంత్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. ఇక్కడ ప్రజల ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో కసిరెడ్డి నారాయణ రెడ్డిని కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కానీ ప్రతిపక్ష పార్టీల బాధ్యత విమర్శించేది. ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీ అనేది విమర్శిస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతేనే కదా ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చే బాధ్యత తీసుకున్నారు వాళ్ళు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మరి మీరు నీచంగా ఆచార్య గారికి వంద మంది లేరు, కార్యకర్తలకు పదవులు ఇవ్వలేదు. నువ్వు బీసీ కమిషన్ గురించి మాట్లాడినావు. నువ్వు ప్రతి ఎన్నికలల్లా నీ స్లోగన్ ఉంటుంది, విద్యా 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 విద్య గల వ్యక్తి నేను, నేను యువకుణ్ణి అని పెట్టుకుంటున్నావు కదా. నువ్వు కనీసం డిగ్రీ చదివినావు, నువ్వు బీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా పదవులు ఏముంటాయనేది కూడా నీకు తెలియదా? లోన్లు ఇచ్చేదా బీసీ కమిషను? ఉద్యోగం ఇచ్చేదా బీసీ కమిషను? ఉద్యోగాలు ప్రభుత్వాలు ఇస్తాయి, లోన్లు ప్రభుత్వాలు ఇస్తాయి. ఆ బాధ్యత మీది. సిగ్గుండాలి రేవ మన ఆనంద్ కుమార్ గారికి మాట్లాడడానికి. బీసీ కమిషను రాజ్యాంగ హోదా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో బీసీ కమిషన్ సభ్యుడిగా రాజ్యాంగ హోదా మొట్టమొదటిగా దేశ స్వతంత్ర చరిత్రలో రాజ్యాంగ హోదా కల్పించింది బీసీ కమిషన్కు. ఆ బీసీ కమిషన్ ఏర్పడ్డాక మొదటి వ్యక్తి మరి దక్షిణాది రాష్ట్రాలకు వెళ్ళి తల్లోజు ఆచారి గారిని నరేంద్ర మోదీ గారు, రాష్ట్రపతి గారు మరి సభ్యునిగా తీసుకోవడం జరిగింది. ఎంతో అనుభవం ఉంది కనుక బీసీలల్లా, బీసీ అట్టడుగు కులాల వర్గాలకు చెందిన వ్యక్తి కనుక బీసీ కమిషన్ సభ్యునిగా నియమించిండ్రు. మరి బీసీ ఉద్యోగ అది బీసీ కమిషన్ అనేది మరి ఉద్యోగాలు ఇయ్యనీకినో లోన్లు ఇయ్యనీకినో కాదు. ఎవరికన్నా బీసీలకు ఏ అన్యాయం జరిగితే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కానీ, కోర్టు కేసులు కానీ, భూమి కేసులు కానీ అనేకమైన ఈరోజు బీసీ కమిషన్ రాజ్యాంగ హోదా ఉన్న బీసీ కమిషన్ మెంబర్ ఆచార్య గారు చాలా దేశంలో ఉన్న చాలా సమస్యలు పరిష్కరించిండు. నవోదయ విద్యాలయంలో మరి సీట్లు హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు ఇప్పించే విధంగా దేశవ్యాప్తంగా కూడా కేంద్రీయ విశ్వవిద్యాలయంలో బీసీలకు ఇరవై ఏడు శాతం సీట్లు కేవలం ఆచార్య గారి పుణ్యాననే ఈరోజు బీసీ రాజ్యాంగ కమిషన్ ఉన్నందుకే ఈరోజు ఆ సీట్లు ఇవ్వడం జరిగింది. సైనిక్ స్కూల్లో బీసీ రిజర్వేషన్, యూనివర్సిటీల్లో బీసీ రిజర్వేషన్లు, నీటిలో మొన్న జరిగిన నీటు, అంతకుముందు జరిగిన బీసీ నీటిలో కూడా బీసీ రిజర్వేషన్లకు హండ్రెడ్ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ నీటిలో ఇచ్చిన ఘనత కూడా ఆచార్య గారు బీసీ కమిషన్ ఉన్నందుకు దక్కింది. మరి ఇంత తెలియకుండా నువ్వు తెలియని అజ్ఞానిలా మాట్లాడుతున్నావు బీసీ కమిషన్ గురించి. ఒకసారి బీసీ కమిషన్ ఏందనేది ఒకవేళ నీకు తెలియకుంటే నీ పక్కన చాలామంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకో. నీకు ఏది శాతం కాకుండా నీ చేతిలో ఫోన్ ఉంది, దాంట్లో గూగుల్లో సెర్చ్ చేయి, బీసీ కమిషను రాజ్యాంగ హోదా ఉన్నా దానికి హక్కు లేనిది అనేది కూడా నువ్వు గూగుల్ మ్యాప్ కొట్టి చూసుకో. నువ్వు అనవసరంగా ఆచార్య గారిని విమర్శించే స్థాయి కాదు. ఇంకోసారి ఆచార్య గారిని విమర్శిస్తే మరి రా రానున్న ఎన్నికల్లో మేం బుద్ధి చెప్పడం కాదు, నీ ఎంబడున్న కార్యకర్తలు కల్వకుర్తి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో బుద్ధి చెప్పిర్రు, ఇప్పుడు మరీ ఇంకా ఎక్కువ నీకన్నా ఎక్కువ ఆరాటం కల్వకుర్తి ప్రజలకు ఉంది. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ఆనంద్ కుమార్ను ఓడగొడతామని చెప్పి ప్రజలు ఏ చౌరస్తలో ఉన్నా ఏ గలిలో ఉన్నా ప్రజలు చర్చించుకుంటున్న విషయం మరి నీ కార్యకర్తల ద్వారా నువ్వు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఇంకోసారి భారతీయ జనతా పార్టీని కానీ బీజేపీ అభ్య ఇక్కడ ఉన్న అనేక రంగ అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ అలుపెరగకుండా నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇదే నియోజకవర్గంలో నీలాగా పది పార్టీలు మారకుండా ఒకటే పార్టీని, ఒకటే జెండాను, ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముకొని పనిచేస్తున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వ్యక్తి తల్లోజు ఆచారి గారు. నువ్వు అనవసరంగా ఆచారి గారితో పెట్టుకున్నావు. రానున్న రోజులలో కల్వకుర్తి ప్రజలందరూ కూడా గమనిస్తుర్రు. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా నిన్ను ఇంట్లో కూర్చోబెట్టడానికే సిద్ధంగా ఉర్రని చెప్పి మీ పరంగా, మీ పత్రికా పరంగా మరి వారికి హెచ్చరించి హితవు పలుకుతున్నాం. భారత్ మాతాకి జై.